చెప్పండి? అందరికి మీకు అక్క చెల్లెళ్ళు ఉన్నారు, అమ్మలు ఉన్నారు. డెలివరీ ఎన్ని నొప్పులు తీసి సస్తామో బతుకుతామో కూడా తెలియదు. మీకు జన్మనిస్తాము అంటే మీరు చేసే పనులు
అంటే ఇప్పుడు లవర్స్ కూడా జన్మనియడానికి కదమ్మా లవ్ చేస్తున్నది.
ఆ జన్మ పెళ్లి చేసుకోవాలా ఏంది? వచ్చి కడుపులు చేసుకొని పండుకొని కడుపులు చేసుకొని. ఇది ఈ పార్క్ పేరు నాకు మళ్ళీ రావట్లేదు, కృష్ణ పార్క్. ఆ ఎంత మందిని చూసినా ఒక్కరు వచ్చి చూసి తీసుకొచ్చింది. పట్టుకోవడము, ఆ ముద్దులు పెట్టుకోవడం. తల్లిదండ్రులు ఆలోచించాలి, అక్కజల్లు ఆలోచించాలి. ప్రతి ఒక్కరికి ఉన్న ఆడళ్ళు, నువ్వు ఒక తల్లి కొట్టినలే, అందరు ప్రతి ఒక్కరు ఒక ఆడదనుకుంటున్నాలే. ప్రతి ఒక్కరు ఆడది లేనిది అసలు జీవితమే లేదు.
కానీ ఇప్పుడు ఆడవాళ్ళే కదమ్మా లోపల తీసుకుపోయి మిక్సీలలో, గ్రైండర్లలో, డ్రమ్ములలో, కుక్కర్లలో వేస్తున్నారు.
ఆ ముగ్గురు ముగ్గురు లవర్స్ పెడితే వేస్తారు, మిక్సీలలో కాదు పొడి చంపుతారు, మిక్సీలలో పోస్తారు, యాసిడ్ పోసి కూడా చంపుతారు. నేను గ్యారంటీ.
అంటే ఈ రెండు రోజుల్లో ఏమైనా అలాంటి సంఘటన వస్తుంది అనుకుంటారా? ఈ lovers day కదా,
lovers day నాకు తెలియదు అని చెప్పినా కదా, lovers day నాకు తెలీదు. మేము రైతులము, మేము పని చేసుకున్నాము, మేము ఇరవై సంవత్సరాల నుంచి వచ్చినాము. నా బిడ్డలు ఇక్కడే పుట్టారు, ఇక్కడే చదువుతున్నారు, మేము ఇక్కడే ఉన్నాము. అలా అన్ని తల్లిదండ్రులకి ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు తల్లిదండ్రికి?
తల్లిదండ్రులకి మనమన్నా మనవరాళ్ళు ఇస్తున్నారు కదా.
బిడ్డ అంటే నా కొడుకు తల్లి ఎదురు చూస్తా ఉంటది, నా బిడ్డ ఎదురు చూస్తా ఉంటది.
సాయంత్రానికి ఇంటికి వెళ్తాడు కదమ్మా.
ఏం వెళ్తాడు? ఒకడు ఎలా తాగి పడతాడో అని టెన్షన్ తండ్రికి. ఆ బిడ్డను ఎవరు చంపేసిండో అదో టెన్షన్. ఎన్ని జరుగుతుందో చూస్తలేమా మనము న్యూస్ అలా?
అంటే ఇప్పుడు అమ్మాయిలు అబ్బాయిలు ఎలా ఉండాలమ్మా?
చదువుకున్నాను, మీరు చదువుకున్నాను, నేను చదువు లేదు నాకు. నేను ఏడ మాట్లాడే నేను మాట్లాడలేదు ఎప్పుడు కానీ. ఇంతకు ముందు కూడా వచ్చాను, మాట్లాడలేదు, నేను మాట్లాడదలుచుకోలేదు. ఆ కిరా కిరాయిలు కట్టుకొని పిల్లల్ని పోషించుకొని మా కష్టం మేము చేస్తుంటే చేసుకుంటే మీరు సాయంత్రం వరకు ఇంటికి వచ్చేదాకా మాకు తిండి పోదు. ప్రతి ఒక్క తల్లి, మీ అందరికీ చెప్తున్నా, ప్రతి ఒక్క తల్లి మీరు కూడా అప్పుడు తండ్రి అవుతారు, తల్లి అవుతారు, అప్పుడు మీకు కూడా టెన్షనే.
ఇక్కడ చూడమ్మా.
సార్ నా తప్పు ఉంటే చెప్పు పెట్టండి.
అయితే మేడం
మీరు వచ్చి కూర్చున్నాక ఒక్క సార్ ఇళ్ళకు ప్రతి ఒక్క ఆడిది ప్రతి ఒక్క మొగోడు పట్టుకొని తీసుకురాడు ఇందులో.
అగో. ఆ.
వద్దులేమ్మా, వద్దులేమ్మా.
ఎందుకంటే అది మీకు.